Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ 29, 29 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ 29 ఓపెన్ చేసుకోండి. 29, 29. ఇక్కడ జాగ్రత్తగా చూడండి. థ, పెద్ద థ, ఒత్తి పలకాలి. థా గుణింతము, థా గుణింతము చూడండి. ఇది సగం థ. ఈ సగం థకు ఆ అంటే తలకట్టు జోడిస్తే అప్పుడు అది థ, థ ఒత్తి పలకాలి. థ, థా గుణింతంగా మారిపోద్ది. ఓకే, సో తా గుణింతాలు ఎలా మారుతున్నాయో చూద్దాం. థ ప్లస్ ఆ తలకట్టిస్తే థ, తాకు తలకట్టిస్తే థ, ఇలా కూడా నేర్చుకోవచ్చు. త ప్లస్ ఆ థా దీర్ఘం, తాకు దీర్ఘం ఇస్తే థా. తాకు గుడి ఇస్తే, గుడి, గుడి ఇస్తే థి, థి. తాకు గుడి ఇస్తే థి. తాకు గుడి దీర్ఘం ఇస్తే థీ. తాకు గుడి దీర్ఘం ఇస్తే థీ. తాకు కొమ్మిస్తే థు, థు. తాకు కొమ్మిస్తే థు. తాకు కొమ్ము దీర్ఘమిస్తే థూ, థూ. తాకు రుత్వమిస్తే త్రు. తాకు రుత్వమిస్తే త్రు. తాకు రుత్వం దీర్ఘమిస్తే త్రూ, త్రూ. థాకు ఎత్తమిస్తే థే. థాకు ఎత్తమిస్తే థే. థాకు ఏత్వం, ఏత్వం దీర్ఘం ఇస్తే థే, తే. థాకు ఐత్వమిస్తే థై. థాకు ఐత్వమిస్తే థై. థాకు ఒత్వమిస్తే థో. థాకు ఓత్వమిస్తే థో.
థాకు ఔత్వం ఇస్తే తౌ, థౌ. థాకు ఒక సున్నా పెడితే థం, థాకు రెండు సున్నాలు పెడితే తహ. ఇది విద్యార్థులు నేర్చుకోవాల్సిన విషయం. ఓకేనా ఫ్రెండ్స్? మరొకసారి చూడండి. థ, తాకు తలకట్టిస్తే థ, థాకు దీర్ఘమిస్తే థా, థాకు గుడి ఇస్తే థి, థాకు గుడి దీర్ఘమిస్తే థీ, థాకు కొమ్మిస్తే థు, థాకు కొమ్ము దీర్ఘమిస్తే థూ, థాకు రుత్వమిస్తే త్రు, తాకు రుత్వం దీర్ఘమిస్తే త్రూ, థాకు ఎత్వమిస్తే థే, థాకు ఎత్వం దీర్ఘమిస్తే థే, థాకు ఐత్వమిస్తే థై, థాకు ఒత్వమిస్తే థో, థాకు ఒత్వం దీర్ఘమిస్తే థో, థాకు ఔత్వమిస్తే థౌ, తాకు సున్నా పెడితే థం, థాకు రెండు సున్నాలు పెడితే తహ. ఇది విద్యార్థులు తెలుసుకోవాల్సిన విషయం. థా గుణింతాలు ఈ విధంగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు సొంతంగా ఏ విధంగా రాయాలో చూద్దాం. ఇంట్లో ప్రాక్టీస్ మీరు ఈ విధంగా చేయాలి. ఓకే, థా గుణింతము ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి జాగ్రత్తగా చూడండి. ముందుగా త, తాకు తలకట్టిస్తే థ, తాకు దీర్ఘమిస్తే థా, థాకు గుడి ఇస్తే థి, థాకు గుడి దీర్ఘమిస్తే తీ, థాకు కొమ్మిస్తే థు, తాకు కొమ్ము దీర్ఘమిస్తే థూ, తాకు రుత్వమిస్తే త్రు, థాకు రుత్వం దీర్ఘమిస్తే త్రూ, థాకు ఎత్వమిస్తే థే, తాకు ఏత్వం దీర్ఘమిస్తే థే, థాకు ఐత్వమిస్తే థై, థాకు ఒత్వమిస్తే థో, తాకు ఓత్వమిస్తే థో.
తాకు ఔత్వం ఇస్తే తౌ, తాకు ఒక సున్నా పెడితే థం, రెండు సున్నాలు పెడితే తహ. తాకు రెండు సున్నాలు పెడితే తహ. పలికేటప్పుడు థ థా, థి థీ, తు తూ, తృ తృ, తే తే తై, తో తో తౌ, తం తహ. ఈ విధంగా ప్రాక్టీస్ చేసేసేయండి. ఇక మీకు తాగునితం వచ్చేసినట్టే. ఓకేనా ఫ్రెండ్స్? బాగా జాగ్రత్తగా అర్థం చేసుకొని తాగునితాన్, పెద్ద థా ఇది, థా పలికేటప్పుడు కూడా థ థా, థి థీ, థు థూ, తృ థూ, తే తే థై, తో థో థౌ, థం థహ. ఇలా గట్టిగా ప్రాక్టీస్ చేయండి.